Amen. Praise the Lord. Hallelujah. చక్కగా ఫ్రీగా కూర్చుందాం. ఎవరికైనా తొందరపాటు కలిగి ఉంటే, ఎవరికైనా హడావిడి, ఏమైనా స్నేహితులు కానీ వాళ్ళు వీళ్ళు రావాలనుకుంటే ముందే చెప్పండి. ఎందుకంటే వాక్యం మధ్యలో అటు ఇటు చూడొద్దు, ఎవరితో మాట్లాడద్దు. ఇది ప్రాముఖ్యమైన సమయము, దేవుడు నీతో మాట్లాడే సమయము. నిలవబడిన వ్యక్తులను చూడటం కాదు, మాట్లాడే వ్యక్తులను చూడటం కాదు, కానీ ప్రభు మాటలు వినడానికి వచ్చిన నీవు కేవలం ప్రభు వైపే చూడాలి. అప్పుడు నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. పక్క వారితో చెప్పండి, నా పక్కన ఎవరు లేరు, నా ముందట యేసు ఉన్నాడని. హల్లెలూయా చెప్పండి ఒకసారి. మనకు దేవుడు ఒక్కడే కనబడాలి, నీ పక్క వారు కనబడకూడదు. ఎప్పుడు? నీ సంఘంలో ఉన్నప్పుడు. అప్పుడే నీ మనస్సు, నీ ఆలోచన, నీ స్థితి, నీ పరిస్థితి అంత ప్రభు వైపు చూసినప్పుడు ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసిన ఆ ప్రభు అప్పుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ఓకే, రైట్, వాక్యంలోకి వెళ్దాం. త్రీ పర్సన్స్ ఆఫ్ ఫెయిత్, ముగ్గురు వ్యక్తుల విశ్వాసం గురించి మరి ధ్యానించుకుందాం. ప్రభు మనతో మాట్లాడును గాక. మరి దైవజనుడు చెప్పినప్పటి నుండి నా లోపల ఒక భయము. ఇంటికాడ చిన్న చిన్నగా మా అయ్యగారు చెప్తే చిన్నగా దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఇట్లా ఉన్నప్పుడు కీర్తన బాగా పంచుకునేవాడిని, భయపడుతూ భయపడుతూ. మొదట నా స్థితి ఏ విధంగా ఉండే అంటే, ప్రార్థన సమయం ఇట్లా ఎవరికైనా ప్రార్థన ఇచ్చే అవకాశం ఉందంటే డోర్ దగ్గర కూర్చొని వెంటనే బయటికి వెళ్ళిపోయేవాడిని. నాకెక్కడ ఇస్తారో చేయమంటారు, నాకు ప్రార్థన రాదు కదా అని. కానీ ఒకానొక రోజు ఆయనను ప్రేమకు కట్టు బానిసనైపోయినా, నాకు చదువు వచ్చినా రాకపోయినా, బైబిల్ పూర్తిగా చదవలేకపోయినా, దీంట్లో ఉన్న లేఖనాలు తెలియకపోయినా, ఆయన ప్రేమించడం నేర్చుకున్నప్పటి నుండి ధైర్యము కలిగి నిలబడడం నేర్చుకున్నా. హల్లెలూయా. ఆయనను ప్రేమించిన వారు సాక్షులుగా నిలబడతారు, సువార్తికులుగా తయారవుతారు, గొప్ప ప్రవక్తలుగా మార్చబడతారు, దేవుని సేవకులుగా నిలబడతారు కేవలం ఆయన ప్రేమ ద్వారానే. అది మన లోపల ఉంటే దేవుని మాటలు వినటానికి, ఆయన మందిరంలో నిలవబడటానికి సహనము కలిగి, సంతోషము కలిగి ఆయన సన్నిధి వైపు చూస్తాం. హల్లెలూయా. ఓకే, ముగ్గురు వ్యక్తులు, మూడు రకాల విశ్వాస జీవితం కలిగిన వ్యక్తులను మనం బైబిల్లో చదువుకుందాం. మొట్టమొదటిగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాల వరకు చదవండి.
ఆయన సంచరించుచు
ఆయన సంచరించుచు
యెరికో పట్టణంలో ప్రవేశించి
యెరికో పట్టణములో ప్రవేశించిరి.
దాని గుండా పోవుచుండెను.
దారి గుండా పోవుచుండెను.
ఇదిగో సుంకపు గుత్తదారుడును
ఇదిగో సుంకపు గుత్తాదారుడును
ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు
ధనవంతుడైన జక్కయ్య అను పేరు గలవాడు ఒకడు
యేసు ఎవరని చూడగోరెను గాని
యేసు ఎవరైనా చూడగోదురు గాని పొట్టివాడైనందున
పొట్టివాడైనందున గుంపుకూడి ఉండుట వలన
జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను.
చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక
అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి
అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము,
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము,
నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని
నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా
అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్య ఎవరు? జక్కయ్య సుంకము గుత్తాదారుడు. నాకు తెలిసి వడ్డీ వ్యాపారి కావచ్చు. ఎస్, చాలా ధనవంతుడు, బైబిల్లో లిఖించబడి ఉంది కదా. చాలా ధనవంతుడు, కానీ హైట్ ప్రాబ్లం, పొట్టిగున్న వ్యక్తి. నాకు తెలిసి డబ్బుంటే తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ లోకంలో అన్ని అవసరాలు తీరిపోతాయి కదా. డబ్బుంటే చాలా మటుకు పరిస్థితులు మార్చగలగచ్చు. గొప్ప గొప్ప వారినైనా సరే వారిని కిందికి దించే శక్తి డబ్బుకుంది ఇక్కడ ఈ లోకంలో. అయినప్పటికీ ఆయనకు సంతోషం కలగలేదు. నేను ఒక ధనవంతుణ్ణి, నేను నాకేంట్రా నేను చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నా, మంచి పొజిషన్లో ఉన్నా, నాకేమవసరమని ఆయన అనుకుంటూ బ్రతుకుతా ఉన్నాడు చాలా కాలము. ఇష్టానుసారముగా మంచి మద్యపానములతో, మంచి ఆనందంగా, సంతోషంతో, ఎంజాయ్మెంట్లో బ్రతుకుతా ఉన్నాడు చాలా కాలం నుండి, మంచి ఫైనాన్షియల్ మినిస్టర్ లాగా. కానీ పక్కన ఉన్న సమాజము నజరేయుడైన యేసు క్రీస్తు యెరికో పట్టణంలో ఎంటర్ అయిండు. వాహ్, ఏం అద్భుతాలు చేస్తా ఉన్నాడు సార్, ఒక్కసారి చూడాలి సార్ ఆయన అద్భుతము.
నువ్వు చచ్చిన వదిలిపెట్టావని చెప్తా ఉన్నారు. మన వల్ల ఒక అలవాటు ప్రజలకు, పక్కన పాము వెళ్తా ఉంది అంటే పాము వెళ్ళింది, కొన్ని కాటేసింది, పారిపోయిందా బాబు అని చెప్తారు. చిన్న మ్యాటర్ని ఎంత పెద్దగా చేస్తారు? చాలా పెద్దగా చేస్తారు. అలాంటిది వాళ్ళ కళ్ళతో అనేకమైన అద్భుతములు, ఆశ్చర్యములు, సూచక క్రియలు, చచ్చిన వారిని లేపే దేవుడు ఈ యెరికో పట్టణంలో ప్రవేశించాడని ఎవరితో చెప్తా ఉన్నారు? ఈయన చెవిన పడ్డదట. సంతోషము ఆనందముగా బాగా ఎంజాయ్మెంట్లో బ్రతుకుతున్నాడేమో, ఆయన ధనము కలిగి మిద్దెలు మేడలు కట్టి మంచి ఉన్నతమైన స్థితిలో బ్రతుకుతున్న ఈ వ్యక్తికి ఏం ఆశ కలిగింది? ఆ వ్యక్తిని చూడాలి. అంత గొప్ప వ్యక్తి, నేను ఇంత ధనవంతుణ్ణి, అన్ని నా దగ్గర ఉన్నాయనుకుని బ్రతుకుతున్న స్థితిలో ఉన్నా, కానీ ఆయన అద్భుతం ఒకసారి చూడాలి కదా అని ఆశ కలిగింది, విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసంతో ఏం చేశాడు? మనకి ఇండియాలో చెప్తారు, మనకి ఇండియా ప్రాంతంలో ఎవరైనా మినిస్టర్ కానీ సీఎం కానీ ఒక ఏరియా నుండి వస్తుందంటే అక్కడ పోలీస్ వాళ్ళు ముందే ఏం చేస్తారు? వెళ్ళి బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఆ ఏరియాలో ఏ బండ్లు కూడా, ఏ వెహికల్స్ కూడా తిరగొద్దు, ఎందుకంటే ఇది సీఎం వచ్చే ఏరియా అని రాకముందే కావలి కాస్తా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ జక్కయ్య కనిపెట్టుగా ఉన్నాడు. చాలా మంది జనాలు గుంపులు గుంపులుగా ఆయన మీదల పడుతూ ఆయనను వెంబడిస్తున్నారు. కొంచెం కూడా చీమ కూడా దూరని ఆ స్థితిలో అంత సమూహంతో నిండిపోయింది. ఈయననేమో హైట్ తక్కువ, ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఏ ప్లాన్ అంటే, నేను ఎలాగైనా యేసు ప్రభుని అనే విశ్వాసం కలిగింది ఆయన హృదయంలో. ఆ విశ్వాసము ఆయన జీవితాన్ని ఏ విధంగా మార్చిందో చూసుకుందాం. అయితే మేడి చెట్టు ఆయన ఏ రూట్లో వస్తుండో ఆ రూట్లో ఒక చెట్టు, చాలా చెట్లు ఉన్నాయి, కానీ ఆయన హైట్ ప్రాబ్లం కాబట్టి ఒక చిన్న చెట్టు ఎన్నుకున్నాడు. మేడి చెట్టు చాలా పెద్ద వృక్షం కాదు కదా, దాని పైన ఎక్కి కూర్చున్నాడు. కనిపెట్టుకొని చూస్తా ఉన్నాడు, విశ్వాసంతో చూస్తా ఉన్నాడు. ఒక మెట్టెక్కి నా ప్రభువు కొరకు, ఆ రాజు కొరకు, ఆ రక్షకుని కొరకు, ఆ స్వస్థపరిచే దేవుని కొరకు ఈయన కనిపెట్టుకొని చూస్తా ఉన్నాడు. వెయిట్ చేస్తా ఉండు, చాలా సమయం అయిపోతుంది. ఈ విశ్వాసము ప్రభు హృదయాన్ని తాకింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మందిరంలోకి వచ్చి కూర్చున్న నీవు టాక్సీ ఎక్కావు, నీ హరిబాబు ఇంట్లో నుండి రెడీ అయ్యావు, చెమట కారుతున్నా లెక్క చేయకుండా ప్రభువుని చూడాలి, ఆయన మాటలు వినాలి. ఎన్నో కిలోమీటర్ల నుంచి, ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి వచ్చిన నీవు అలాంటి విశ్వాసం కలిగి ఉన్నావా?
లేక యేసు ప్రభువు చుట్టూ గుంపులు గుంపులుగా చాలా వందల మంది, వేల మంది వెంబడిస్తున్నారు. ఆ యెరికో పట్టణంలో చాలా జనాలు ఆయన గుంపులుగా ఉన్నారు. ఎవరిని పరీక్షించి ఒక వ్యక్తిని పిలవలేదు ప్రభువు. వాళ్ళని పట్టించుకోకుండా వెళ్తా ఉన్నాడు. వాళ్ళ చుట్టూ దగ్గరనే ఉన్నా కానీ యేసు ప్రభు పక్కకే నిలవబడిన మీదల పడుతున్నా కానీ ఆయన పట్టించుకోకుండా వెళ్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? వారికి విశ్వాసం లేదు. కానీ విశ్వాసం కలిగిన ఒక వ్యక్తి ఈయన కంటే చాలా దూరంలో ఉన్నాడు. అతని పైన నా ప్రభు దృష్టి పడింది. ఈరోజు మందిరంలో కూర్చున్న నీవు అలాంటి విశ్వాసంతో ఉన్నట్లయితే ప్రభు దృష్టి నీ మీద. ఆ విశ్వాసం కలిగి నువ్వు ఉన్నావా? ఆ విశ్వాసము జక్కయ్య కలిగి ఉన్నాడు. ఆయన కుటుంబానికి ఏం జరిగింది ఒకసారి చదువుకుందాం. తొమ్మిదవ వచనం చదవండి.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే,
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి.
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చెప్తా ఉన్నాడు, ఆ మార్గంలో వచ్చిండు, జక్కయ్య త్వరగా చెట్టు దిగి రా, నేడు నీ ఇంటికి, నేడు నేను నీ ఇంట్లో బస చేయవలసి ఉన్నది. నీ ఇల్లు అనగా ఏంటో తెలుసుగా చాలా మందికి టకామని చెప్పిస్తారు, నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ ఇంటిని సరిదిద్దుకో. ఆలయము నీ ఇల్లు ఏంటో తెలుసుగా. మన హృదయము దేవుని ఆలయం. నీ హృదయమే నీ ఇల్లు అని చెప్తారు చాలా మంది. చాలా మా పెద్దలు చెప్తా ఉంటారు, నా ఇంటికి నేను పోతా అని. ముసలైనాక, వయసు బాగా అయిపోయినాక, నా ఇల్లు ఏడ కాదు అక్కడ ఉంది శ్మశ శ్మశాన వాటికలు, అట్లాంటి మాటలు చెప్తారు. ఎందుకంటే ఇది శాశ్వతమైంది కాదు అని. అయితే ఈ జక్కయ్య చెప్తా ఉన్నాడు, ఎట్లా దిగిందట ఒకసారి చదువుతారా? ఐదో వచనం చదవండి.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము,
కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, త్వరగా దిగి సంతోషముతో ఆయన
నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు కన్నులు, ఆయన దృష్టి జక్కయ్య పైన పడినప్పుడు ఆయన హృదయంలో ఒక సంతోషం కలిగింది. ఎలాంటి సంతోషమో తెలుసా? చాలా మంది సినిమా యాక్టర్లను చూడటానికో లేకుంటే కలవటానికో వెళ్ళినప్పుడు ఒక సెల్ఫీ దిగుతారే, దానికంటే కొన్ని లక్షల రెట్టింపు కలిగిన సంతోషం. హల్లెలూయా.
నాకు ఒక సంతోషం కలిగింది ఈ మస్కట్ ప్రాంతంలో. జపనే శాస్త్రి గారి మీటింగ్స్ పెట్టారు మన అయ్య గారు, పాస్టర్ పౌల్ గారు, గుర్తుంది కదా చాలా మందికి. చాలా మంది ఫొటోస్ దిగుతా ఉన్నారు. నేను హడావిడిలో మేము వాలంటీర్గా వర్క్ చేస్తా ఉన్నాం. నా హృదయంలో ఒక ఆశ కలిగింది, గొప్ప దైవ సేవకుడు కదా, గొప్ప దైవజనుడు, ఆయనతో ఒక ఫోటో దిగాలి ప్రభు ఇట్లానే చేసి మస్తు నా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటా, మస్తు మా ఫ్యామిలీ మెంబర్స్కి, నా స్నేహితులకు, నా ఆత్మీయ సోదరులందరికీ సెండ్ చేస్తా, నేను జపనే శాస్త్రితో ఫోటో దిగినా అని, గొప్ప దైవ సేవకునితో. నిజమా కాదా? గొప్ప దైవ సేవకుడే కదా. అలాంటి ఆశ కలిగిన నాకు ఆయనతో కలిసి కూర్చుండి భోజనం చేసే భాగ్యం దొరికింది. దేవునికి మహిమ కలుగునగాక. ఈ లోకంలో దేవుని సేవకునితో అంత సంతోషపడితే, ఫోటో దిగాలనుకున్న వాడికే భోజనము ఆయనతో కలిసి తినే భాగ్యంతో నేను ఎంతో సంతోషిస్తే, సర్వశక్తి కలిగిన దేవుడు, ఈ ప్రపంచాన్ని గడగడలాడించిన రాజు, ఆయన నీ ఇంట్లోకి వచ్చి నీతో భోజనం చేయాలనుకుంటే ఆ సంతోషం ఉండదండి. అలాంటి సంతోషం కావాలంటే మన జక్కయ్య వలె ఆయన వచ్చే మార్గంలో చెట్టెక్కి కూర్చున్నట్టు, ఒక మెట్టెక్కి కూర్చున్నట్లు, ఆయన వలె నువ్వు ఆయన కోసం కాచుకొని వచ్చినట్లు, నీ కుటుంబము నుండి, నీ ఇంటి నుండి, నీ దేశము నుండి ఆయన ఉండే ఈ స్థలములోకి వచ్చిన నీవు అలాంటి విశ్వాసము కలిగి ఉన్నావా? లేక ఆయన చుట్టూ వెంబడిస్తున్నారే భోజనము కొరకు, ఆయన చుట్టూ మీద మీద పడుతూ గందరగోళం చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఈయన అద్భుతాలు చేస్తున్నాడేమో, ఆశ్చర్యాలు చేస్తున్నాడేమో, ఇతరులను ఏ విధంగా బాగుపరుస్తుండు అని చూద్దాము అని టైం పాస్ గా వచ్చినావా? లేకుంటే పక్క ఏరియా వాళ్ళు వచ్చిర్రు, ఆయనను చూడడానికి మనం కూడా వెళ్దాం బ్రదర్ అని చెప్పి వచ్చినావా? నువ్వు ఎలాంటి విశ్వాసంతో వచ్చినావు? నీవు గనుక జక్కయ్య లాంటి విశ్వాసంతో వచ్చినట్లయితే నీ ఇంట్లో, నీ హృదయంలో ఆయన రాబోతుండు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యేసు ప్రభువు నీతో భోజనము చేయటానికి, నీవు ఆయనతో కూర్చుండటానికి సంతోషపడి విశ్వాసం కలిగి ఉన్నావా? అలాంటి విశ్వాసము నువ్వు కలిగినట్లయితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరచుదాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి విశ్వాసం కావాలి. మరి రెండో విశ్వాసం చూసుకుందాం ఒకసారి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై చదివి వినిపించండి.
ఆమె యేసును గూర్చి విని
ఆమె
యేసును గూర్చి విని
యేసును గూర్చి విని,
నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడెదననుకొని
నేను
ఆయన వస్త్రములు వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని
ఆయన వస్త్రములు ముట్టిన బాగుపడదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను.
జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టెను.
వెంటనే కంటిన్యూగా చదవండి బ్రదర్.
ఆమె
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక
తన శరీరములోని అబాధ నివారణమైనదని గ్రహించుకొని
తన శరీరములోని ఆ బాధ నివారణమైనదని గ్రహించుకొని వెంటనే యేసు
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళెనని
తనలో నుండి ప్రభావము బయలువెళ్ళనని తనలో తాను గ్రహించి
తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రం ముట్టినదెవరని అడగగా,
జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడగగా ఆయన శిష్యులు,
ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండగా చూచుచున్నావే,
జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే,
నన్ను ముట్టినది ఎవడని అడుగుచున్నావా అనిరి.
నన్ను ముట్టినది ఎవడని అడుగుచున్నావా అని.
ఆ కార్యము చేసిన ఆమెను
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచాను.
కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
దేవునికి స్తోత్రము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. ఈ విశ్వాసం ఎవరిది? రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ. ఒక తల్లి ఆవేదన పడుతా ఉంది. ముందు చూసుకున్నట్లయితే పన్నెండు సంవత్సరముల నుండి, ఎన్ని సంవత్సరములు? పన్నెండు సంవత్సరముల నుండి ఆయా ప్రాంతాలలో ఆయా వైద్యములు చేయించుకుంటూ తనకున్న ఆస్తిని మొత్తం అమ్మి వేసిన ఆమెకున్న రోగము స్వస్థత స్వస్థత పొందలేదు. భయంకరమైన పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, కుటుంబముతో సరిగ్గా చెప్పుకోలేని పరిస్థితి, సమాజముతో ఇంకా పంచుకోలేని పరిస్థితి. ఆమె హృదయంలో కుమిలిపోతూ కన్నీళ్లు విడుస్తూ సంతోషము లేదు, ఆనందము లేదు, వేసారిపోయిన జీవితము. తన కుటుంబము ఆమె ఆమె ఆరోగ్యము కొరకు ఆస్తిని ఖర్చు పెడుతున్నప్పుడల్లా వాళ్ళు శనుకున్న ఆ కన్నీళ్లు, చాలా కన్నీళ్లు విడుస్తా ఉంది ఆ సోదరి. చాలాసార్లు ఒంటరిగా కన్నీళ్లు విడుస్తున్నట్టు, ఒంటరిగా ఆలోచించుకుంటున్నట్టు, ఒంటరిగా కూర్చుంటున్నట్టు ఆమె భయంకరమైన మనోవేదనకు గురై కన్నీళ్లు విడుస్తా ఉంది. ఒకానొక రోజు వచ్చిందండి, యేసు ప్రభు నీ పట్టణంలో ప్రవేశించే రోజు. హల్లెలూయా! ఆ సర్వశక్తి కలిగిన దేవుడు, ఈ భూమిని తలక్రిందులు చేసే ఆ దేవుడు నీ పట్టణంలో, నీ గ్రామంలో అడుగు పెట్టే రోజు వచ్చింది. నీ బ్రతుకులో అడుగు పెట్టే రోజు వచ్చింది. నిన్ను స్వస్థపరిచే రోజు వచ్చింది.
చాలా మంచి దేవుడు, గొప్ప దేవుడు, అద్భుత ఆశ్చర్యాలు చేస్తున్నాడు బ్రదర్ అని నువ్వు సాక్ష్యం చెప్తా ఉన్నావు. నీ సా సాక్ష్యము చెప్పే నీ యొక్క విశ్వాసం ఎలాంటిది? అలాంటి విశ్వాసం కలిగి ఉన్నావా? జనాలు గుంపులు గుంపులుగా సమూహముగా ఆయన మీద పడతా ఉన్నారట. ఆయన శిష్యులను అడుగుతుండు, ఏమని అడుగుతా ఉన్నాడు ప్రభు? నన్ను ఒక వస్త్రపు చెంగులను ముట్టింది, నా మహిమ నా ప్రభావము ఆమెను తాకింది. వేర్ is the lady అని అడుగుతా ఉన్నాడు ప్రభు. ఆ అమ్మాయి ఎక్కడా? ఆ స్త్రీ ఎక్కడా? నా నుండి ప్రభావం వెళ్ళింది అంటే ఆమె విశ్వాసం ఎంత గొప్పది. హల్లెలూయా. విశ్వాసం చాలా గొప్పది. విశ్వాసం లేకుండా దేవుడిని ఇష్టమే ఉండదు ప్రభువుకు. నువ్వెన్ని కుప్పి గంతులు వేసినా, ఎన్ని వస్త్రాలంకరణ చేసినా, తెల్లని వస్త్రములు వేసి గొప్పగా అలంకరించుకుని ప్రజలను ఆకర్షించుకునే ప్రయత్నములు చేసినా ప్రభువుకి ఇష్టం ఉండదు. నువ్వు స్వస్థత పడవు, నీ కుటుంబం కట్టబడదు, నీ ఆలోచనలు మారాలి. నీ విశ్వాసము ఏ విధంగా ఉండాలి అంటే, చాలామంది క్రైస్తవులు, మా సంఘంలో ఒకసారి ఏం జరిగిందంటే, ఒక హాస్పిటల్కి వెళ్ళిండు ఒక బ్రదరు. అక్కడ ఫీవర్ వస్తే పోయిన వారం ముందు వారం బ్రదర్ అంటే ఇట్లా ఫీవర్ వచ్చింది, పలానా హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్తా ఉన్నాడు. ఓకే, సంతోషం. కానీ సాక్ష్యం ఏమని చెప్తా ఉన్నాయన, పలాని ఏరియాలో ఒక హాస్పిటల్ ఉంది బ్రదర్, ఎక్సలెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నా, ఒకటే ఇంజక్షన్ కలాస్ ఫీవర్. అరే నీ సాక్ష్యం నీ విశ్వాసం తగిలేయా ఏంది భయ్? ఒక్క ఇంజక్షన్కు నీ ఫీవరు జ్వరము తగ్గిపోయిందా? క్రైస్తవుడు మీ విశ్వాసం దేనిపైన ఉంది? ఇంకొకరికి చెప్తుండ్రు, ఏ ఒక్కరికి జ్వరం వచ్చినా అక్కడికి వెళ్ళండి అమ్మా, మీకు మీకు తొందర తగ్గుతుంది. సర్వశక్తి కలిగిన దేవుడు, చచ్చిన వారిని లేపే దేవుడు, నీ బ్రతుకును మార్చిన దేవుడు, నిన్ను నిలబెట్టిన దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, బలహీన సమయంలో నీకు బలాన్ని ఇచ్చిన దేవుడు. మరణపు ఛాయలు మృత తుల్యమైపోయిన నీ బ్రతుకుని చెదలు వలె ఇట్లా దులుపుతే రాలిపోయే నీ ప్రాణాన్ని తిరిగి తిరిగి లేపిన దేవుడు, ఆయన పైన లేదు నీ విశ్వాసం. దేనిపైన ఉంది? చిన్న ఫీవర్, చిన్న జ్వరము, ఒక ఇంజెక్షన్ పైన. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ యొక్క రక్తస్రావము కలిగిన స్త్రీ ఏమని చెప్తా ఉంది? ఏమని కన్నీళ్లు విడుస్తా ఉంది? నా కుటుంబం యొక్క పరిస్థితులు, నా ఆస్తులు, నా అంతస్తులు, నా మిద్దెలు, నా మేడలు, నా బంగ్లలు, నాకున్న నగలు, సమస్తపు భూములన్నీ అమ్ముకొని అన్ని కోల్పోయి, ఆమె దగ్గర ఎంత ఆస్తి ఉంటే ఇందులో లిఖించబడి ఉందో తెలుసా? తనకున్నవన్నీ అమ్మినా ఆమె స్వస్థత కలగలేదు. ఆమె జీవితంలో అనుకుంది నీరసించిపోయింది, నేను చచ్చిపోతానేమో. కానీ పట్టణములో నీ ప్రభు అడుగు పెట్టినప్పుడు, నీ గ్రామంలో ఆ నజరేయుడైన యేసుక్రీస్తు అడుగు పెట్టినప్పుడు ఒక ఆశ కలిగింది. మరి నువ్వు మందిరములో ఉన్నావు, మందిరం చుట్టూ తిరుగుతా ఉన్నావు, నీకు ఏ రోజైనా ఆశ కలిగిందా? నేను తప్పుడు మార్గంలో వెళ్తున్నాను, పనికిరాని స్థలాలకు వెళ్తున్నాను, పార్కులను వెంబడిస్తున్నాను, వ్యర్థమైన స్థలాలను వెంబడిస్తున్నాను. ఒక్కసారి ఇక్కడనే మందిరం ఉంది, ప్రభుని ఘనపరచాలి, నన్ను బ్రతికించిన దేవుణ్ణి, నన్ను స్వస్థపరిచిన ప్రభువుని నేను మహిమపరచాలన్న విశ్వాసము ఎప్పుడైనా కలిగిందా? అలాంటి విశ్వాసము కలిగినట్లయితే, అలాంటి విశ్వాసము కలిగి నువ్వు కూర్చున్నట్లయితే ప్రభు పరిశుద్ధాత్మ నీ మీద కుమ్మరించబడుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచుదాం. నీలో ఉన్న పాపము కొడుతూ చప్పట్లు కొడుతూ కొడుతూనే ఉండాలి. అభిషేకము దిగుతుంది నీ పైన. దయ్యపు శక్తులు కాలిపోతున్నాయి. నీలో కొన్ని సంవత్సరముల నుండి ఆ దురాత్మలు వెంబడిస్తున్నాయేమో, స్వస్థత లేదేమో. ఆయన ప్రభావము, ఆయన మందిర ప్రభావం నీ మీద కుమ్మరించబడుతుంది. ఇది దేవుని శక్తి. నేను ధ్యానించుచుండగా నాలో మంట పుట్టెను, నేను ఓర్చి ఓర్చి చెప్పక మానలేదన్నట్టుగా నువ్వు దేవుణ్ణి ధ్యానిస్తే నీకు ఒక మంట పుడుతుంది. నిన్ను ఎవరు బంధించినా, నిన్ను ఎవరు అవమానించినా, నీ చుట్టాలు, నీ స్నేహితులు, నువ్వు పనిచేసే స్థలములలో ఎవరు నిన్ను కించపరిచినా ఆ మంట ఆగదు. నా మాటలు అగ్ని వంటివి కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటివి కాదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు పనిచేసే కంపెనీలో, నువ్వు పనిచేసే హరిబాబు ఇంట్లో వాళ్ళు, నీ స్నేహితులు, నీ అన్యపు సహవాసం కలిగిన సోదరులు సోదరిమణులు ఎక్కడ అవమానపడతారో, నన్ను ఎక్కడ క్రిటిసైజ్ చేస్తారో, ఎక్కడ నిందిస్తారో అని నామకార్థంగా వాళ్ళ ముందు నటిస్తున్నావేమో. ఈరోజు వచ్చే రక్తస్రావము కలిగిన స్త్రీ యొక్క అనుభవములోనికి, అలాంటి విశ్వాసములోకి నువ్వు వచ్చినట్లయితే, అలాంటి ఆశతో నువ్వు ప్రభువు యొక్క సన్నిధిలో ఆయన మాటలను వినాలని ఆశ కలిగి నువ్వు వచ్చినట్లయితే ఈ రోజు నువ్వు స్వస్థత పొందుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి స్వస్థత కలిగిన వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. అలాంటి ఆశ కలిగిన వారు హల్లెలూయా. చాలా సంతోషం. ఆమె స్వస్థత పొందుకుంది.
ఒక ప్రభువు దృష్టిని అన్ని వేల జనముల మధ్య ఆ సర్వశక్తి కలిగిన ప్రభువుని వెంబడించి కొన్ని కోట్ల జనాలు, దాదాపు మనకు తెలిసి ఎన్ని సంఘాలు ఉంటాయి, కొన్ని వేల కోట్ల సంఘాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, భూమిలో. కానీ చాలా తక్కువ మందిని ప్రభువు చూస్తాడు తెలుసా మీకు? విశ్వాసం కలిగి జీవించే వారిని, నిరీక్షణ కలిగిన వారిని, ఆయన పైన నమ్మకం ఉంచుకుని సమస్తమును పెంటగా ఎంచి నా జీవితము, నా బ్రతుకు, నా ఆలోచన, నా విధి విధానం అంతా ప్రభువు చూస్తున్నాడు, నేను ఆయనకు ఏ విధంగా ఇష్టముగా జీవించాలి అని తపన కలిగిన వారి వైపు నా ప్రభువు చూస్తున్నాడు. హల్లెలూయా. వారికి ఉంటదండి అద్భుతమైన బహుమానం. అన్ని వేల మంది ఆయనను వెంబడిస్తే ఒక్కసారి తిరిగి చూడలేదు. ఎవరు? ప్రభువు చూడలే. ఆయన చుట్టూ చాలా మంది జనాలు, కానీ ఒక్కసారి ఇట్లా వస్త్రపు చెంగు ముట్టగానే తిరిగి చూశాడా లేదా? ఎంత గొప్ప విశ్వాసం! అలాంటి విశ్వాస అనుభవం నీకు కావాలి. అలాంటి విశ్వాసం నీకున్నట్లయితే నీ కుటుంబము రక్షించబడుతుంది. జక్కయ్య కుటుంబము, జక్కయ్య ఇల్లు రక్షించినట్టుగా, ఆయన కుటుంబము ఆయన ఇంటికి రక్షణ వచ్చినట్టుగా ఈరోజు నీ కుటుంబానికి నీకు రక్షణ వస్తుంది. నువ్వు ఈ వస్త్ర రక్తస్రావం కలిగిన స్త్రీ యొక్క విశ్వాసం కలిగి ఉన్నట్లయితే నీకు నీ కుటుంబానికి స్వస్థత, మరొక దాని మన రోగములు, దయ్యపు శక్తులు, దురాత్మాత్మలు, సాతాను బంధకాలు తెగిపోతా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుదాం. ఇది దేవుని శక్తి, దేవుని అభిషేకము. అలాంటి విశ్వాసం కలిగి నువ్వు బ్రతికినట్లయితే ఆయన అభిషేకం నువ్వు పొందుకుంటావు. నిజంగా అలాంటి విశ్వాసం కలిగి నువ్వు జీవిస్తున్నావా? నమ్మకంగా బ్రతుకుతున్నావా? ఆయనను వెంబడించిన ఆ జన ఆ గుంపు వలె ఆ సహవాసంలో ఉన్న ఆ జనాలను చూసుకుంటూ ప్రభు చేసే అద్భుతాల ఆశ్చర్యకార్యములను దూరానికి చూస్తూ, లేకుంటే ఎవరో వస్తున్నారు, ఎవరో వెంబడిస్తున్నారు, కొన్ని వేల జనములు అక్కడ నిలబడి ఆయనను వెంబడిస్తున్నాయి, అలాంటి కార్యక్రమాలు టైం పాస్ వెళ్తా ఉన్నావా? ప్రభు వాక్యం చెప్తా ఉంది, నీ విశ్వాసము. ప్రభు వాక్యం అంటే ప్రభు ప్రభువే దేవుడు, ఆ దేవుడే నజరేయుడైనా యేసు. ఆ ప్రభు చెప్తా ఉన్నాడు, నీ విశ్వాసము నిన్ను, నీ విశ్వాసము నిన్ను. అలాంటి విశ్వాసం కలిగి నువ్వు మందిరంలో అడుగు పెట్టినట్లయితే గొప్ప స్వస్థత ఈరోజు నువ్వు పొందుకోబోతున్నావు, పరిశుద్ధాత్మను పొందుకోబోతున్నావు. దేవుని యొక్క మందిర ఆవరణంలో ఆ మహిమను నువ్వు చూడబోతున్నావు.
ఇది దేవుని వాక్యం. నిన్ను మండిస్తుంది, అనేకులను మండిస్తుంది, అనేకులను వెలిగిస్తుంది. నువ్వు విశ్వసిస్తున్నావా? ఇక్కడ దేవుని మహిమ ఉంది, అది నన్ను తాకుతుంది, అలాంటి విశ్వాస అనుభవంలోకి నేను వెళ్తానని నువ్వు ఆలోచిస్తున్నావా? ఈ రోజు నీకు నీ కుటుంబానికి స్వస్థత కలుగుతుంది. హల్లెలూయా. నీకు నీ ఇంటికి రక్షణ. హల్లెలూయా. మరి ఇంకో మూడవ మాట, మూడవ విశ్వాసం గురించి చదువుకుందాం. మరి సమయము చాలా అవుతుందా నాకు తెలియడం లేదు, కానీ మూడు అంశాలు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో వివరించాలి అని ఒక తపన. దేవునిలో నేను ఒక వారం రోజుల పాటుగా దేవుణ్ణి ధ్యాని.